Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో సమ్మర్ స్పెషల్ recipe మామిడికాయ పులిహోర. సమ్మర్లో ఈ మామిడికాయ పులిహోరని రుచి చూడని వాళ్ళ జన్మ నిజంగా వేస్ట్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువగా మామిడికాయలు వస్తూ ఉంటాయి. మామిడికాయతో బోల్డ్ అండ్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటారు. అందులో ఒకటి మామిడికాయ పులిహోర. ఈ పులిహోరని మనం సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా పుల్లగా ఉన్న ఒక మామిడికాయని తీసేసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా తురుము పట్టేసుకోండి. అలాగే కొన్ని పచ్చిమిర్చిని చీలికలుగా చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన గుంతపాటి పాన్ పెట్టేసి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని కాస్తంత ఎక్కువగానే వేసుకోండి, pulihora కదా, కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇందులోనే ఒక గుప్పెడమైన పల్లీలను వేసుకొని లైట్గా వేపుకోవాలి. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి చీలికల్ని, అలాగే 2-3 రెమ్మల కరివేపాకాకుల్ని, కొద్దిగా ఆవాలు, అలాగే ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా అటు ఇటు కలియదిప్పుకుంటూ వేపుకోవాలి. ఇవి వేగేలోగానే 2 అల్లం ముక్కల్ని, 4 వెల్లుల్లి రెబ్బల్ని, 2 పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్నట్ల కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోండి. ఇలా దంచిన దాన్ని పోపుకి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. రైస్లో కొద్దిగా వేసి ఉంటారు, చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చివరన తురుము పట్టి ఉంచుకున్న మామిడికాయ తురుమును వేసేసుకోవాలి. ఇలా వేసి స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి జస్ట్ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు దూరగా వేపుకోవాలండి. ఎక్కువసేపు వేపితే గనక మామిడికాయ తురుము అనేది మెత్తగా అయిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు. సో లైట్గా వేపుకోవాలి. వేగిందా వేగలేదా అన్నట్లు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత ఈ పేస్ట్ని వేడి వేడి రైస్కి యాడ్ చేసేసుకొని చక్కగా తినేయచ్చండి. చాలా బాగుంటుందన్నమాట. అప్పటికప్పుడు చేసుకున్న pulihora పేస్ట్తో రైస్ కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. ఈ మామిడికాయ పులిహోర అన్నం తింటూ మధ్య మధ్యలో వచ్చిన పల్లీలను కొరుక్కొని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా. నిజంగా అండి, సమ్మర్లో ఈ మామిడికాయ పులిహోర అని తినని వాళ్ళ జన్మ వేస్ట్ అనే చెప్పచ్చు. మరి మీకు సింపుల్గా చేసిన ఈ మామిడికాయ pulihora recipe ప్రిపరేషన్ వీడియో నచ్చితే more of videos do subscribe my channel.